హాయ్ అండి, welcome back to AS Creations. ఈరోజు రెసిపీ వచ్చేసి వట్టి ముక్కలతో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. వట్టి ముక్కలంటే మటన్కి ఉప్పు పసుపు వేసి ఎండబెడతారండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఇవి బాగలేని వాళ్ళకి, బాలింతలకి కూడా ఇలా పత్యానికి ఈ వట్టి ముక్కలు అనేది తయారు చేసి స్టోర్ చేసి ఉంచుకుంటారు. మీరు గనక మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా వట్టి ముక్కల్ని ఇలా దంచుకోవాలి. ఎందుకంటే ఇవి ఎండబెడతాం కదా, గట్టిగా ఉంటాయి. ఇలా దంచుకుంటే బాగా సాఫ్ట్ అయ్యి మంచిగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు వీటిని వాటర్ పోసుకొని వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అన్నీ వంపేసి వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటే ఇవి మెత్తపడి ఫ్రై చేసుకునేదానికి బాగుంటాయి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేద్దాము. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు వీటిని మరొకసారి వాష్ చేసుకోవాలి. చూసారా, వాటర్ కూడా కలర్ చేంజ్ అయిపోయింది. వాష్ చేసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఎందుకంటే వీటిల్లో ఆయిల్ ఉంటుంది, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఈ వట్టి ముక్కల్ని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటి కలర్ అనేది ఇలాగే ఉంటుంది. చిన్నుల్లిపాయల్ని దంచి వేసుకోవాలండి. వట్టి ముక్కలు అంటేనే చిన్నుల్లిపాయలు వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి ఫ్రై అయ్యాక కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిలో వంకాయ, బెండకాయలు కూడా వేస్ట్ చేసుకుంటారు. కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. సాల్ట్ అనేది నేను వేయట్లేదు, మీరు వేసుకోవాలంటే వేసుకోండి. మొత్తాన్ని ఫ్రై చేసుకుంటే ఫ్రై అనేది రెడీ అండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పప్పుచారుతో సైడ్ డిష్ లాగా తింటే చాలా టేస్ట్ ఉంటుంది. రసంతో అయినా, పప్పు చారుతో అయినా, పచ్చడితో అయినా బాగుంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఏఎస్ క్రియేషన్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.